నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అద్దిరిపోయే రుచితో చికెన్ కుర్మా రెసిపీని చూపించబోతున్నాను. తక్కువ Ingredients తో ఎక్కువ టేస్ట్తో చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ముఖ్యంగా వంట నేర్చుకునే వాళ్ళు అలాగే బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, రెసిపీ స్టార్ట్ చేసే ముందు చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. ఈ రోజు నుంచి మన ఛానల్ పేరు గరీబ్ రెసిపీస్ కాకుండా Sajida's Kitchenతో మిమ్మల్ని కలుస్తాను. ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఈ చికెన్ని క్లీన్ చేసుకొని నీట్గా ఒక 4-5 సార్లు కడిగి నీళ్ళేమీ లేకుండా ఇలా బౌల్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలను వేసుకోండి. నెక్స్ట్ 8 నుంచి 10 వరకు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా పైన పొట్టుని తీసేసి యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ వెల్లుల్లికి ఈక్వల్గా అల్లం ముక్కల్ని కూడా తీసుకోండి. అంటే మనం వెల్లుల్లి ఎంత అయితే తీసుకున్నామో దానికి సమానంగా అల్లం ముక్కల్ని కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి ముక్కల్ని తీసుకోండి. ఒకవేళ కొబ్బరి వద్దు అనుకుంటే జీడిపప్పునైనా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మూత పెట్టేసి ఇందులో తగినన్ని నీళ్ళని వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి వేడి చేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోకి ఒక 4-5 లవంగాలు, 2 ఇంచుల దాల్చిన చెక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇవి కాస్త వేగాక ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పుని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకోండి. ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ కొద్దిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇలా ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక 4-5 పచ్చిమిరపకాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వీటిని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మసాలాని వేసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద ఈ మసాలా పేస్ట్ని కూడా ఫ్రై చేసుకోవాలి. అంటే ఇందులోని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 2 పెద్ద సైజు టమాటాల్ని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఈ టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని మరో 2-3 నిమిషాల వరకు ఈ టమాటాని కూడా ఫ్రై చేసుకోవాలి. అంటే బాగా మగ్గించుకోవాలన్నమాట. టమాటా మగ్గడానికి ఎక్కువ టైం పట్టదండి, జస్ట్ ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. టమాటా తొందరగానే మగ్గిపోతుంది.
ఇక్కడ చూడండి, టమాటా చక్కగా మగ్గిపోయింది కదండి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు మనము చికెన్ని యాడ్ చేసుకుందాము. ఇలా మొత్తం చికెన్ని వేసేసుకోండి. చికెన్ వేసిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోండి. నేనైతే 1 టీ స్పూన్ సాల్ట్ వేసానండి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వరకు నీళ్ళని వేసుకొని అన్నీ బాగా కలిసేలా చక్కగా కలిపేసుకోండి. ఫ్రెండ్స్, ఇందులో మనము స్పైసెస్ తక్కువగా వేసాం కాబట్టి టేస్ట్ ఉంటుందో లేదో అన్న డౌట్ అవసరం లేదండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో, తక్కువ మసాలాలతో ప్రిపేర్ చేసినా సరే ఈ కుర్మా అనేది చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద 15 నుంచి 20 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మీరు కావాలనుకుంటే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండొచ్చండి. ఇక్కడ చూడండి, 20 నిమిషాల తర్వాత మనకు ఆల్మోస్ట్ కర్రీ అనేది ఉడికిపోయిందండి. ఇలా 20 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఇక్కడే అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఈ కొత్తిమీర కూడా కర్రీలో బాగా కలిసేలా చక్కగా కలిపేసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి మూత పెట్టేసి మరో 5 నిమిషాల వరకు లో ఫ్లేమ్ మీద ఉడికించినట్లయితే సరిపోతుందండి. చూడండి, ఇలా 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. మనకు కర్రీలో ఆయిల్ కూడా ఎంత చక్కగా పైకి తేలిందో చూడండి. అలాగే మంచి కలర్ కూడా వచ్చేసిందండి కర్రీకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకొని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అన్నంలోకి, రోటీలోకి, చపాతీలోకి ఇలా ఎందులోకైనా సరే సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మా Sajida's Kitchenని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.